ఈడ మీకు కనబడుతుందా? మన ముఖ్యమంత్రి ఇంతకుముందు మాట్లాడుతూ క్లబ్బు పబ్బు అన్నాడు చూడు, ఆ బాపత్కి సంబంధించి తెలంగాణలో డ్రగ్ వినియోగానికి సంబంధించి తెలంగాణలో drugs కానీ లేకపోతే మాదక ద్రవ్యాలు కానీ గంజాయి కానీ ఇతరత్ర ఏది కూడా పూర్తి స్థాయిలో లేకుండా సమూల నిర్మూలన చేయడానికి మొన్ననే ఏది ముఖ్యమంత్రి సారథ్యంలోనే పూర్తి స్థాయిలో దాంట్లో కూడా ఏది రామ్ చరణ్, మన విజయ్ దేవరకొండ ఇంకొంతమంది కనబడ్డట్టు కనబడ్డారు నాకు ఎక్కడో. సో ఇలా ఏం జరుగుతుంది అంటే మత్తులో డాక్టర్లు ఉన్నారండి. అంటే ఇప్పుడు ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించండి, హాస్పిటల్కి వెళ్తే నమో నారాయణ అంటే వాళ్ళే ప్రత్యేక దైవంగా భావించి వాళ్ళ మీదనే అన్ని ఒక నమ్మకంతో పూర్తి స్థాయిలో చాలా వరకు హాస్పిటల్స్కి వెళ్తాం. కానీ డాక్టర్లే మత్తులో ఊగితే, డాక్టర్లే మత్తులో చిత్తైతే, డాక్టర్లే మత్తుకు బానిసైతే, డాక్టర్లే మత్తులో పూర్తి స్థాయిలో తేలి ఆడితే మరి వాళ్ళని ఏం చేద్దాం? మత్తులో డాక్టర్లు, ప్రజల ప్రాణాలతో ఆటలు, డ్రగ్స్కు బానిస అవుతున్న వైద్యులు, రోజు రోజుకు పెరుగుతున్న సంఖ్య, ఈ ఏడాదిలో 20 మందికి పైగా దొరికిన వైనం, పట్టుబడుతున్న వారిలో ఎక్కువగా కార్పొరేట్ డాక్టర్లే. యాజమాన్యాల ఒత్తిడి తట్టుకోలేకపోతున్నారా లేక అధిక సంపాదనతో అలవాటు మార్చుకుంటున్నారా? మంది ప్రాణాలంటే లెక్కలేదా? ఒక్కసారి ఆలోచించండి. ఇక్కడ చూడండి, పబ్బులలో drugs గబ్బు, ఈ ఏంది గుట్టంతా బయటపెట్టిన ఈగల్ టీం, ప్రధాన సూత్రధారి అరెస్ట్, ఇక పలు పబ్బుల యాజమాన్యాలపై కేసులు, నైజీరియన్లే సప్లయర్లు, వినియోగదారులలో ప్రముఖులు, 20 సార్లు drugs కొన్న కార్డియాలజిస్ట్, గుండె డాక్టర్ 20 సార్లు డ్రగ్ కొన్నాడట. ఇక ఆయన గుండెకేం వైద్యం చేస్తారు, ఆ గుండెకి ఆయన ఏం ఉంచుతాడు? అంటే చాలా వరకు కార్పొరేట్ దవాఖాన్లలో పూర్తి స్థాయిలో పైసలు ఎక్కువైపోతున్నాయి. మీరు ఇక్కడ హాస్పిటల్ ప్రైవేట్ కార్పొరేట్ వ్యవస్థలను కనుక తీసుకుంటే ఒక పేషెంట్ని తీసుకొచ్చే ఆ పేషెంట్ తరపున వచ్చిన వ్యక్తి ఆర్ఎంపీ డాక్టర్లు కానీ లేకపోతే వాళ్ళని ఎవరు మార్కెటింగ్ సంబంధించిన వ్యక్తి వానికి ప్యాకేజ్ ఉంటుంది, హెచ్ఆర్కు ప్యాకేజ్ ఉంటుంది. అంటే ఈ ప్యాకేజ్ లేనిది ఒక వ్యక్తి ఆరోగ్యంతో చెలగాటలాడుతున్నాడు. ఒక్కసారి నువ్వు హాస్పిటల్ పోయినావంటే వచ్చేటాలకు 10 ఎకరాలు అమ్ముకోవాలి ఇవాళ రేపు ఉన్న పరిస్థితులు అవి. లేదా ఇన్సూరెన్సులు క్లెయిమ్ చేసుకుంటారు లక్షలలో. పోనీ వాళ్ళు ఏమన్నా చేస్తారా అంటే పీకి పొడిచేది ఏమీ లేదు. చాలా వరకు ప్రాణాలు గాల్లో కలుస్తున్న పరిస్థితి కనబడుతున్నాయి. ఈ దవాఖానా బాగపోతే ఇంకో దవాఖానా పంపించే ప్రయత్నాలే ఎక్కువ చేస్తున్నారు. ఇక్కడ ఒకసారి చాలా స్పష్టంగా చూడండి, వైద్యో నారాయణ హరి అంటారు. ప్రాణాలను కాపాడే పవిత్రమైన వృత్తిలో ఉన్న నేపథ్యంలో డాక్టర్ని భగవంతుడి స్థానాన్ని ఇచ్చారు. అయితే డ్రగ్స్ కు బానిసలవుతున్న కొందరు డాక్టర్లు వైద్య వృత్తికే కలంకం తెస్తున్నారు. మత్తులో చికిత్సలు చేస్తూ ప్రజల ప్రాణాలను హరిమనిపిస్తున్నారు. గడిచిన ఒక్క సంవత్సరంలోనే డ్రగ్స్ కు అలవాటు పడి దొరికిపోయిన వైద్యుల సంఖ్య 22కు పైగా ఉంది. కానీ పట్టుబడని వారి సంఖ్య దీనికి మూడింతలు ఉంటుందని పోలీస్ వర్గాలు చెప్తున్నాయి. అంటే ఏడాదిలో 22 మంది, దీనికి మూడింతలు వేసుకుంటా అంటే సుమారు 100 మంది దాకా ఉంటారు డాక్టర్లు. అంటే 100 మంది డాక్టర్లు మందుకు ఏది ఈ మత్తుకు బానిసైపోయి 100 మంది ఇంటూ రోజు కాకపోయినా రోజుకు ఒక్క పేషెంట్ లెక్కేసుకున్న ఎంతమంది జీవితాలను ఆగం చేస్తున్నారు అనేది మీరు ఒక్కసారి ఆలోచించాలి.
వైద్య నమో ఏది వైద్యో నారాయణ హరి అంటారు కదా, ఈ అందరినీ హరిం అనిపిస్తున్నారు డాక్టర్లు. కొంతమంది డాక్టర్లకు ఇట్లనే తయారు, మంచి డాక్టర్లు ఉన్నారు, వాళ్ళ గురించి సబ్జెక్ట్ కాదు. ఈ దొంగ డాక్టర్లు, ఈ లఫూట్గాలు, ఈ లుచ్చాగాళ్ళ గురించి చెప్తున్నా నేను. ఎందుకంటే వైద్యులందరినీ అనట్లే, కొంతమంది ఈ డ్రగ్స్కు బానిసై జీవితాలు ఏంది పేద ప్రాణాలతోని వైద్యం చేయాల్సిన డాక్టర్లే డ్రగ్స్కి అలవాటు పడి ఈరోజు జీవితాల నాగం చేస్తున్న ఆ లుచ్చాగాళ్ళ గురించి చెప్తున్నా. కార్పొరేట్ వైద్యం ఎట్లుంటుంది? పైసు ఉంటేనే అలా గేట్ ఎంట్రీ అవుతుంది, పైసు లేకపోతే చాలా సందర్భాలలో చూసాం. వరంగల్లో ఒమేగా హాస్పిటల్ కానీ, దాంతోపాటు ఇక్కడ అంతా స్టాలిన్ సినిమా చూపెట్టలే మొన్నటికి మొన్న చనిపోయిన వ్యక్తి డెడ్ బాడీకి కూడా ట్రీట్మెంట్ చేసిన ఘటనలు ఎన్ని బయటపడలే. దాంతోపాటు వైద్యుడి సంబంధించి నిర్లక్ష్యంతో ఎంతమంది ప్రాణాలు పోలే. అంటే తెలంగాణలో జరుగుతున్న అంశం. గతంలో కూడా ఎన్నో ఘటనలు. గచ్చిబౌలిలోని ఒమేగా హాస్పిటల్లో సీఈఓగా పనిచేసిన డాక్టర్ చిగురుపాటి నమ్రత డ్రగ్స్ కు అలవాటు పడి చివరకు యాంటీ నార్కోటిక్ బ్యూరోకు దొరికిపోయింది. చివర విచారణలో కొకైన్ కోసం ఆమె ఏకంగా 70 లక్షల రూపాయలు పైగా ఖర్చు పెట్టినట్టుగా వెల్లడైంది. ఈ డబ్బు కోసం కోటి రూపాయల విలువ చేసే ఆస్తిని కూడా అమ్ముకున్నట్లుగా తెలుస్తున్నది. అంటే ఎంత దారుణంగా అలవాటు పడిపోయి addict అయ్యిలో ఒకసారి మీరే చూడరు తెలంగాణ ప్రాంత ప్రజలారా. ఇంతకంటే దారుణం, ఇంతకంటే ఘోరం ఏమన్నా ఉంటుందా? మీరు నమ్మిపోతారు చాలా వరకు, కానీ ఈరోజు చాలామంది డాక్టర్లు ఈ మత్తులల్లో చిత్తైపోతున్నారట. కొంతమంది డాక్టర్లు పాపం వైద్యం కోసం నీతి నిజాయితీ నిబద్ధతతో క్రమశిక్షణతో చాలామంది పనిచేస్తున్నారు. దాంట్లో రూపాయి డాక్టర్ ఉంటాడు ఇక్కడనే, ఏది మన రామ్నగర్ దగ్గర. దాంతోపాటు చాలామంది డాక్టర్లు ఉచిత వైద్యం చేసే వాళ్ళు ఉన్నారు, ఫీజును డిస్కౌంట్ చేసే వాళ్ళు ఉన్నారు. కొన్ని డాక్టర్లు కొంతమంది అయితే మానవత్వ కోణంలో చూసే వాళ్ళు ఉన్నారు. కానీ ఇక్కడ కేవలం పైసలే లక్ష్యంతో పనిచేస్తూ పూర్తి స్థాయిలో వేల కోట్లు సంపాదించాలనే ఆలోచన వచ్చిన తర్వాత, ఆ వేల కోట్లు వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో మత్తులో పడిపోయి ప్రజల ప్రాణాలతోని చెలగాటం ఆడుతున్నారు. దీని మీద రాష్ట్ర ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకుండే కాదు, ఒక్కొక్కరిని లోపలేసి బొక్కలు ఇరగ్గొడితే అప్పుడు అంత సమాధానం అంతా గట్టికొస్తుంది. ఇంకొక విషయం నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఈ తెలంగాణలో ఇంటెలిజెన్స్ ఉంటుంది, దాంతోపాటు చాలా విభాగాలకు సంబంధించి దాదాపుగా పర్యవేక్షణ విభాగానికి సంబంధించి 29 రకాల డిపార్ట్మెంట్లు ఉంటాయండి. తక్కువలో తక్కువ మెయిన్గానైతే 8 ఉంటాయి, ఇంకా 29 రకాల డిపార్ట్మెంట్లు ఉంటాయి. ఈ నైజీరియన్లు కానీ సౌత్ ఆఫ్రికా కానీ ఈ బ్యాచ్ అంతా డ్రగ్గు తీసుకొస్తున్నది అనేది వాళ్ళకి సమాచారం ఉండదు. ఒక దేశం దాటి ఇంకో దేశంలో ఎంట్రీ ఇచ్చినప్పుడైనా, ఒక రాష్ట్రం దాటి ఇంకో రాష్ట్రంలో ఎంట్రీ ఇచ్చినప్పుడైనా పక్కా సమాచారం అయితే ఉంటుంది కదా. మరి ఇంత జరుగుతున్నప్పటికీ కూడా ఇంకా ఎందుకు అలసత్వాన్ని వహిస్తున్నారు అనేది నాకు అర్థం కావట్లేదు. అంటే దీని వెనుక బడా మాఫియా ఉన్నది అనేది వాస్తవం. దీని వెనుక బడా మాఫియా అయితే ఉంటుంది. ఇదంతా దుబాయ్ నుండే రన్ అవుతుంది అనేది ఇంకొక చర్చ కూడా కొనసాగుతుంది. ఇది సోషల్ మాధ్యమాలలో జరుగుతున్న చర్చ ఏంటంటే, దీనికి ఏది జరిగినా కేర్ ఆఫ్ అడ్రస్ దుబాయ్ నుంచే నడుస్తుంది అనేది ఇంకొక రకమైన చర్చ. అదే సినీ ఇండస్ట్రీ కానీ, డాక్టర్లు కానీ, యాక్టర్లు కానీ, లేకపోతే పొలిటీషియన్లు కానీ, ఎవరైనా కావచ్చు, ఏ వర్గానికి ఏ శాఖలలో పనిచేసినా, లేకపోతే ఏ డిపార్ట్మెంట్లలో పనిచేసినా, లేకపోతే ఏ వృత్తిలో ఉన్నా కూడా వాళ్ళు మొత్తానికి మాత్రం కంట్రోల్ మాత్రం మళ్ళీ దుబాయ్ నుండే ఉంటుందనే ఒక చర్చ కూడా సోషల్ మాధ్యమాలలో ఈ మధ్యకాలంలో బాగా కూడా చర్చ మీదకి వస్తున్న అంశం. సో మత్తులో చిత్తైపోతున్న పరిస్థితులు కనబడతాయి. ఇంకా దీని గురించి మనం ఏం మాట్లాడతాం చెప్పుర్రి.
ఇక డాక్టర్లు ప్రాణాలు పోయాల్సిన డాక్టర్లే వాళ్ళ ప్రాణాలు తీసుకునే పరిస్థితికి అయిపోయి వాళ్ళు పూర్తిగా కూడా ఒక దానికి addict అయిపోయిన తర్వాత ఇంకేం చేద్దాం? ఒకసారి మీరే ఆలోచించారు. దానికి మించి ఇంకేం చేద్దాం అనేది మీరు కూడా ఆలోచించాలి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అంశం.